Bhagavad Gita కేవలం లౌకిక ప్రయోజనాల కోసమే ఉపయోగించరాదు. మోక్షగాములు మాత్రమే Bhagavad Gita ను ఆశ్రయిస్తారు. Bhagavad Gita అంతిమ ధ్యేయం మోక్షప్రాప్తి.
మోక్షం.
గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాసవివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్యశాఖమరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినా మోక్షప్రదం జ్ఞానినా.
జై శ్రీకృష్ణ. Jeevana Geetha ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీమద్ Bhagavad Gita కేవలం మన పెద్దలకో, సాధు సంతులకో, భక్తులకే కాక ప్రత్యేకించి మన యువతరానికి ఎంత గొప్పగా ఉపయోగపడుతుందో మన మహాత్ములు తెలియజేస్తే దానిని శ్రీ Gangadhara Sastry గారు ఎంతో విపులంగా వివరిస్తున్నారు. ఇలాంటి అనేక విలువైన విషయాలు వారి నోట విందాం రండి.
ఒక భక్తి గీతం పాడితే సంపూర్ణంగా పరమాత్ముని తన మనసు నిండా మనసు, బుద్ధి, ఆత్మ అన్ని మనోవాకాయ కర్మలతో తాను ఒక మంత్రతుల్యంగా ప్రతి పాటని మంత్రతుల్యంగా జపిస్తున్నట్టుగా పాడి మనకి అలౌకికమైన ఆనందాన్ని ఇచ్చే మహాగాయకుడున్నాడు తెలుగు సినిమా పరిశ్రమలో. ఆ మహోత్కృష్టమైన గాయకులే మనం సంపూర్ణ Bhagavad Gita రికార్డ్ చేయడానికి కూడా ఆయన స్ఫూర్తి. ఆయనే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఆయన ఎంతటి దీనికి ఉదాహరణే అంటే ఈ శ్లోకానికి ఉదాహరణ, ఆయన ఎంత అనన్య చిత్తంతో పరమాత్మ నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నువ్వే నేను, నేనే నువ్వు అనుకున్నంత భక్తి ప్రపత్తులతో ఆయన గీతాలు ఆలపించడం వల్లే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన అనేక వేలాది గీతాలు, భక్తి గీతాలు ముఖ్యంగా మన శాశ్వతంగా తెలుగు వాళ్ళ హృదయాల్లో అలా నిక్షిప్తమైపోయినాయి. ఏ పాట విన్నా, ఏ గీతం విన్నా అది మనకి మంత్రతుల్యంగా అనిపిస్తుంది, అది కీర్తనతుల్యంగా అనిపిస్తుంది. అందులో అది గొప్ప, అంటే మనలో భక్తి బీజాలు నాటుతుంది. సాక్షాత్తు పరమాత్ముడి ముందే ఆయన కూర్చుని పరమాత్ముడు అనుగ్రహంతో పాడుతున్నాడు. మన మధ్యలో పరమాత్మ కూడా ఉండి ఆయన గానం వింటూ ఆనందిస్తున్నాడు అనిపించే అత్యద్భుతమైన గీతాలు ఆయన పాడడం వల్ల తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు ప్రత్యక్షమైనట్టుగా ఆయన ఆస్థాన విద్వాంసుని చేసుకున్నాడు. ఇంతకంటే గొప్ప విషయం ఏమన్నా ఉందా? అందుకనే చెప్తాం, 9 కోట్ల మంది తెలుగు వాళ్ళ ఆరాధ్య దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు, 9 కోట్ల మంది తెలుగు వాళ్ళ ఆరాధ్య స్వరం ఘంటసాల వెంకటేశ్వరుడు అని. అలాంటి మహాత్ముడు వెంకటేశ్వర స్వామి మీద అనేక కీర్తనలు పాడితే, అనేక గీతాలు పాడితే, ఆ గీతాల్లో ఒక రసోత్కృష్టమైన గీతం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుందాం. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మృక్కులు మాచే ఇప్పించుకో. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మృక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మృక్కులు మా చేయి పిల్చుకో, నీ కొండకు నీవే రప్పించుకో. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేము.
సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మృక్కులు మా చేయి పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది. అహంకారమణగిల్చి మమకారం తొలగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఆపద మృక్కులు మా చేయి పిల్చుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఆపద మృక్కులు మా చేయి పిల్చుకో, నీ కొండకు నీవే రప్పించుకో. అలాంటి యోగక్షేమాలని పరమాత్మ ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి ఇచ్చి ఇట్లా ప్రార్థించాడు కదా, ఎందుకు ఊరుకుంటాడు ఆయన? వెంటనే ఆయనకి ఇచ్చిందే, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నేను ఏ సందేశం అయితే ప్రపంచానికి అందించానో ప్రపంచ మానవాళికి, ఆ సందేశం పేరు ధర్మం అయితే, ఆ ధర్మానికి సారాంశమే Bhagavad Gita అయితే, ఉపనిషత్తుల సారాంశం, ఈ Bhagavad Gita ని ప్రపంచానికి నీ గాత్రం ద్వారానే అందించాలి అని పరమాత్ముడు ఆదేశించినట్టుగా ఘంటసాల గారు పాడిన 106 శ్లోకాల, 700 శ్లోకాల్లో 106 శ్లోకాల Bhagavad Gita నేను సంపూర్ణంగా పాడడానికి పరమాత్మ ఆయన ఆశీస్సు అయితే, ఆయనకు ఆశీస్సులు అందిస్తే, ఘంటసాల గారు నాకు ఆశీస్సులు అందించినట్టుగా భావిస్తాను. ఇవి మొత్తం సంపూర్ణ Bhagavad Gita తాత్పర్యంతో సహా పాడి వినిపించడం అది. కాబట్టి ఇట్లా ఎవరైతే అనన్య చిత్తంతో పరమాత్ముణ్ణి సేవిస్తారో వాళ్ళని పరమాత్మ శాశ్వతులుగా చేయటంలో భాగంగానే మనకి త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమయ్య, రామదాసు మరి మరి నిన్నే మొరలిడ నీ మనసున దయరాదు, మరి మరి నిన్నే మొరలిడ నీ మనసున దయరాదు, మరి మరి నిన్నే. ఏ త్యాగరాజస్వామి. అట్లా ఎలుగెత్తి ప్రార్థిస్తే కరిమురావిని, మనకి గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ప్రార్థిస్తే సిరికించెప్పడు శంఖచక్రయుగముం చేదోయి సంధింపడు, ఏ పరివారంబు చేరడభ్రగపతిన్ బన్నింపడు, ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు, వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడు గజ ప్రాణావనోత్సాహి అయి. పోతన అన్నీ వదిలేసి భక్తుని రక్షించడం కోసమే ఆర్తజన రక్షకుడే పరమాత్మ. ఇది గుర్తుపెట్టుకోవాలి. వాడిని మనం చెక్ చేయక్కర్లా, మన వాడు టెస్ట్ చేయాలి కానీ వాడిని మనం టెస్ట్ చేయక్కర్లేదు. వాడిని నువ్వు చెక్ చేయాలి అనుకుంటే ఇంకా అనన్య భక్తి త్రికరణ శుద్ధిగా అన్నీ పరమాత్మ ఎందే లీనం చేసేవాడైతే కర్మ చేస్తాడో వాడితో పాటు అలా ఉంటాడంతే. వాడు కర్మబద్ధుడు కూడా కాడు. శ్రీకాళహస్తి, శ్రీ అంటే సాలిపురుగు, కాళం అంటే పాము, హస్తి అంటే ఏనుగు, మూగజీవాలకు కూడా కైవల్యాన్ని ప్రసాదించిన పరమాత్మ. ఇంకా గట్టిగా మాట్లాడితే మీరు చూడండి, శ్రీకాళహస్తిలో మొట్టమొదటి నైవేద్యం, మొట్టమొదటి హారతి, మొదటి పూజ ఎవరికిచ్చారు? అక్కడ కొండ మీదున్న కన్నప్పకిచ్చారు. ఎంత గొప్ప సంప్రదాయమో చూడండి. పరమాత్ముడికి నచ్చితే, నచ్చటం అంటే పరమాత్ముడు ఏర్పాటు చేసిన ధర్మాన్ని అనుష్ఠిస్తే వాడిని ఎలా చూసుకుంటాడంటే నెత్తిని పెట్టి చూసుకుంటాడని చెప్పడానికే ఉదాహరణగా శ్రీకాళహస్తిలో పరమేశ్వరుడు కిందుంటాడు, కన్నప్ప కొండ మీద పైన ఉంటాడు. కాబట్టి పరమాత్మని మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు. అనన్య భక్తితో ఎవరైతే పూజించి సేవిస్తారో వారి యోగక్షేమాలని నేనే వహిస్తానని చెప్తున్నాడు. ఇట్లా Bhagavad Gita లో ఈ 9వ అధ్యాయమైన రాజవిద్యా రాజగుహ్య యోగంలో ఉన్న ఈ 22వ శ్లోకాన్ని 1,50,000 అంటే దీన్ని మొత్తం జపించవలసిన ఈ శ్లోకాన్ని, మంత్రతుల్యమైన ఈ శ్లోకాన్ని జపించవలసిన సంఖ్య 25 రోజుల్లోగా 1,50,000 మనం జపించగలిగితే త్రికరణ శుద్ధితో యోగక్షేమ ప్రాప్తి లభిస్తుందని మహాత్ములు చెప్తున్నారు. కాబట్టి పరమాత్ముడు మనకు అందించే మీకు యోగక్షేమాల్ని అందించాలని అనుకుంటే, మీరు సంకల్పిస్తే ఈ శ్లోకం ద్వారా, ఈ మంత్రం ద్వారా దీన్ని 1,50,000 25 రోజుల పాటు జపించండి. పరమాత్మ సంపూర్ణ పరమాత్మానుగ్రహ ప్రాప్తిరస్తు.
అయితే మనిషిలో కలిగే రకరకాల భావోద్వేగాలు అంటే ఎమోషన్స్ని అణిచివేయడం కాకుండా వాటిని పరిష్కరించి అదుపులో పెట్టి విశ్వ విజేతగా మనిషి ఎలా ఎదగవచ్చు అనే కోణంలో Bhagavad Gita లో ఏ సందర్భాల్లో ఎలా చెప్పబడిందో కాస్త వివరిస్తారా?
దీనికి ఎమోషన్స్ని అణుచుకుని, ఈ ఎమోషన్స్ దేనికి ఉపయోగపడతాయంటే దేనికి ఉపయోగపడవు. దేన్ని నాశనం చేస్తాయంటే మనిషి లక్ష్యాన్ని నాశనం చేస్తాయి. ముందుగా ఎమోషన్స్ని అణుచుకోవడం వల్ల, అంటే లక్ష్యానికి అడ్డుపడే ఎమోషన్స్ని అణుచుకోవడం వల్లే మహాత్మా గాంధీ ధీరుడిగా, స్థితప్రజ్ఞుడిగా పేర్కొనబడి దేశానికి స్వాతంత్రం తీసుకురాగలిగారు.
అవును.
మహాత్ములందరూ చెప్తున్నదే. Bhagavad Gita లో ముఖ్యంగా కృష్ణుడు అర్జునుడితో మాట్లాడడం మొదటి అధ్యాయంలో మాట్లాడాడు. రథాన్ని ఇప్పుడు నేను ఇక్కడ మధ్యలో నిలబెట్టాను, జాగ్రత్తగా చూడు, ఎవరితో యుద్ధం చేయాలనుకుంటున్నావో చూడు అని చెప్పటం అనే ఒక వాక్యంతో కృష్ణుడు ఎంట్రీ అయిపోయింది. కానీ శ్రీకృష్ణ భగవానుడు Bhagavad Gita ఉపదేశం చేయడం ప్రారంభించి రెండవ అధ్యాయంలో 11వ శ్లోకం, రెండవ అధ్యాయంలో 11వ శ్లోకం రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశం ప్రారంభించాడు. ఉపదేశం ప్రారంభిస్తూనే అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూశ్చ నానుశోచంతి పండితాః నానుశోచంతి పండితాః.
అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః నానుశోచంతి పండితాః. దుఃఖింపదగని వారిని గూర్చి దుఃఖించుచుంటివి, పండితుని వలెను పలుకుచుంటివి. జీవించియున్న వారిని గూర్చిగాని మరణించిన వారిని గూర్చిగాని పండితులు దుఃఖింపరు అర్జున.
దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుచుంటివి, పండితుని వలెను పలుకుచుంటివి. జీవించి ఉన్న వారిని గూర్చి కానీ మరణించిన వారిని గూర్చి కానీ పండితులు దుఃఖింపరు అర్జున. రెండో వాక్యం, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన మొదటి స్టేట్మెంట్ మహాద్భుతమైంది, అత్యంత శక్తివంతమైంది. దుఃఖింప తగని వారిని గూర్చి, అది దుఃఖింప తగని వాటిని గూర్చి కూడా. అంటే జీవితంలో వేటి గురించి ఆలోచించాలో వేటి గురించి ఆలోచించకూడదో first decide yourself. Bhagavad Gita, why Bhagavad Gita has been called as greatest personality development book? ఎందుకని మేనేజ్మెంట్ గ్రంథమైంది? ఎందుకని మన వ్యక్తిత్వ వికాసానికి Bhagavad Gita కంటే మించిన గ్రంథం లేదని ఇతర దేశీయులు ఎందుకు పేర్కొన్నారంటే ఇట్లాంటి మహోత్కృష్టమైన మహావాక్యాలు అన్నమాట ఇవి. ఫస్ట్ జీవితంలో మీరు ఏదో గొడవకి వెళ్ళాలనుకున్నారు, ఏదో గొడవలోకి మీరు ఎమోషన్ అంటే ఇది, ఎవరో ఇద్దరు గొడవ పడుతున్నారు, మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు, మీరు కూడా మధ్యలోకి వెళ్ళిపోయి ఒకటి పక్షాన్ని నిలబడి, మనం చాలా చోట్ల చూసేసి వీళ్ళు లాగి లంపకాయ మధ్యలో వచ్చినవాడు కొట్టేస్తుంటాడు. వెనకడికి ఏదో జోకుంది, అనవసరంగా ఎక్కువ మాట్లాడావంటే నీ 64 పళ్ళు రాలు కొడతాను అన్నట్టు.
అనగానే అదేదో మధ్యలో వినపడి ఒక ఆయన అటువైపు వెళ్ళి ఆయన, అదేంటి సార్ చాలా ఊరుకోండి, మనిషికి 32 ఉంటాయి కదా, 64 అన్నారు ఏంటని. అప్పుడు వీడన్నట్ట, నువ్వు మధ్యలో ఎంటర్ అవుతావని నీవు కూడా కలిపి చెప్పాను అన్నట్టు వాడు. అట్లా అంటే అనవసరమైన విషయాలు జోలికి పోకపోవడం, ఇట్లాంటి అనవసరమైన విషయాలు అనే జాబితాను ఒక్కసారి లిస్ట్ అవుట్ చేసుకుంటే అసలు ఇంతకంటే మహాద్భుతమైన స్టేట్మెంట్, నిన్ను లక్ష్యానికి చేరుకోనివ్వకుండా ఏ ఏ అంశాలైతే అడ్డుపడుతున్నాయో వాటన్నిటినీ వదిలించుకోవడమే, నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం ద్వారా వదిలించుకోవడమే ఉత్తమ జీవన విధానానికి మార్గం అని చాలా స్పష్టంగా కృష్ణుడు అర్జునుడికి చేసిన ఉపదేశంలోని మొదటి మహావాక్యమే మన జీవితాలను సరిచేసేస్తుంది.
అవును.
ఎంతసేపు ఫేస్బుక్ మీద కూర్చున్నావు, కూర్చున్న తర్వాత ఏంటి ఎమోషన్స్ ఏంటి, ఎవడెవడో మాట్లాడుతున్నాడు, ఏమిటేమిటో మాట్లాడుతున్నాడు, ఇద్దరు మాట్లాడుకుంటే మధ్యలో మన కోపం వచ్చేస్తుంటుంది, మనకు తెలియకుండా మనకి ఆ ఫేస్బుక్లోకి వెళ్ళిపోయి మనం రెస్పాండ్ అయిపోవాలనిపిస్తుంటుంది. అది లైకో డిస్లైకో నీకెందుకు అసలు తలకాయ నొప్పి, అదేదో బాగుంది అలవరుచుకో, బాగుండలేదు బాగుండలేనివే నాన్ సెన్సే న్యూ సెన్స్లే ఎక్కువ ఉంటాయి. ఎక్కడో అమెరికాలో ఎవడో రియాక్ట్ అవుతుంటాడు, ఇక్కడ వీడు రియాక్ట్ అయిపోతుంటాడు, దాని ద్వారా వాడు ఇంకోటి ఏదో అంటాడు, వీడు ఇంకోటి ఏదో అంటాడు, దానివల్ల రోజంతా డిస్టర్బ్ అయిపోతాం. ఏ లక్ష్యంతో అయితే నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళాలనుకుంటున్నావో ఆ గంట ముందు నువ్వు ఫేస్బుక్ చూడడం వల్ల, ఆ గంట ముందు వాట్సాప్ చూడడం వల్ల ఫినిష్. జీవితంలో అసలు పైకి రావాల్సిన వాళ్ళు ముఖ్యంగా తమకు తాము వేసుకోవాల్సిన ప్రశ్నలు సో what. మొదటి ప్రశ్న సో what అయితే ఏమిటి, నువ్వు చాలా అచీవ్ చేసావు అయితే సో what అనే ప్రశ్న వేసుకుంటే అసలు అహంకారమే రాదు. Bhagavad Gita నేర్చుకుంటే మన జీవితం అనే డిక్షనరీలోంచి నేను అనే పదం పోతుంది, నాది అనే అహంకారం పోతుంది, నేను అనే అటాచ్మెంట్ కూడా పోతుంది. ఈ రెండు పోయినప్పుడు ఎంత గొప్ప లెసన్ చెప్పేవారా నాన్న కన్నయ్య కిట్టయ్య అని వాడి పూర్తిగా ఆ మార్గం నువ్వేం చెప్తే నేను అది చేస్తానని అర్జునుడు అన్నాడంటే, అర్జునుడు లాంటి ఒక ధీరోదాత్తుడు అన్నాడంటే, కృష్ణుడు బావా అనేశాడు, ఫ్రెండ్ అని మాట్లాడుకున్నారు. ఇంత మాట్లాడుకున్నవాడు Bhagavad Gita పేరుతో Bhagavad Gita ఉపదేశించక ముందు కృష్ణుడు అర్జునుడు మాట్లాడుకున్న భాషకి Bhagavad Gita ఉపదేశం ప్రారంభమైన తర్వాత కృష్ణుడు మాట్లాడుతున్న ఫ్రీక్వెన్సీ, దాన్ని ఏమంటాం వాంగ్మయం. అది భాష కాదు, ఇప్పుడు వాంగ్మయం అది. ఈ వాంగ్మయం ఏమిటంటే, అంటే ప్రపంచం మొత్తం ఆచరించగలిగిన మోస్ట్ పవర్ఫుల్ ఎసెన్స్ ఆఫ్ అధ్యాత్మ జ్ఞాన. అధ్యాత్మ జ్ఞాన సారాంశం అంతా పిండి అర్జునుడితో మాట్లాడుతున్నప్పుడు అర్జునుడు అవాక్ అవుతున్నాడు, షాక్ అవుతున్నాడు, థ్రిల్ అవుతున్నాడు. ఒక్కొక్క అంటే చివరిలో అంటూ నష్టో మోహ స్మృతిర్లబ్ధ అన్నాడు, నా అజ్ఞానం అంతా పటాపంచలైపోయింది. చివరిలో కాదు, 11వ అధ్యాయం ప్రారంభంలోనే ఆ మాట మాట్లాడడం మొదలెట్టాడు. మదనుగ్రహాయ పరమం గుహ్య మధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన యోగోయం విగతో మమ. అట్లాంటి అంత పవర్ఫుల్ ప్రీచ్. ఇప్పుడు నువ్వు అడుగుతుంది ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవటం, అది ఈ ఎమోషన్ అనే ప్రాబ్లం అర్జునుడు కూడా ఉంది. మహాత్మా గాంధీ కిందకి మనం చెప్పుకున్నట్టుగా నేను ఆకాశం నుంచి కనుక కిందకి పడిపోయే స్థితి ఎప్పుడు వస్తుందంటే ఈ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల. కిందున్నవాడు ఆకాశంలోకి ఎప్పుడు వెళ్ళిపోగలడంటే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల.
ఆకాశంబున శంభుని శరంబు అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి, భూలోకంబునందుండి ఎస్తోకాంబోధి, పయోనిధి నుండి గంగా కూలంకష పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతముల్. అంటే ఒక్కసారి పైనుంచి శివుడి జటాజూటంలో ఉన్న గంగాదేవి కిందే ఉందో ఒకసారి చూద్దాం. హ్యాపీగా ఉంది కదా, అక్కడ ఎంత ఎత్తులో ఉంది, శివుడు నెత్తి మీద ఉంది. ఆ స్థితిలో ఉన్న గంగాదేవి కిందే ఉందో ఒకసారి చూద్దాం. పైన బోరు కొట్టేసింది అనుకుందట, ఫినిష్. అక్కడి నుంచి కిందకి జారితే ఎక్కడి నుంచి జారిందంటే జారి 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 ఎక్కడికి పోయింది? పాతాళానికి పోయింది. సో అంటే లక్ష్యం పట్ల ఒక నిబద్ధత లేని అన్నెసెసరీ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేసుకోకపోతే నీ స్థితి పాతాళానికే అని చెప్పే శ్లోక ద్వయం మహాత్మా గాంధీకి చాలా ఇష్టం. అదేంటంటే, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. Bhagavad Gita లో సాంఖ్యయోగం, సాంఖ్యం అంటే జ్ఞానం. Bhagavad Gita మొత్తం చదివిన ఫలితం ఈ సాంఖ్యయోగం ఒక్కటి చదివితే చాలు. 62వ శ్లోకం, 63వ శ్లోకం, ఈ శ్లోకద్వయం మహాత్మా గాంధీకి అమితమైన ఇష్టం. అసలు how to control your mind, how to control your emotions, ఇది చెప్పే చాలా స్పష్టమైన అధ్యాయం ఇది. అట్లా స్పష్టంగా వీటిని కంట్రోల్ చేసుకుంటే నువ్వేం చేయగలవంటే ఆత్మ సంయమ యోగం లభ్యం. అది 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో అసలు how to do yoga, how to do meditation, అది ఆ అధ్యాయంలో వస్తుంది. ఇదేంటంటే ధ్యాయతో విషయాన్ పుంసః, దేమిటి దీని తాత్పర్యం? విషయవాంఛలను గూర్చి సదా మననము చేయువానికి వాని యందు అనురాగమధికమై అది కామముగా మారి చివరకు క్రోధమగును. క్రోధము వలన అవివేకము కలుగును. దాని ఫలితముగా జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును. ఎక్కడి నుంచి మొదలెట్టాడు? విషయవాంఛ, అన్నెసరీ కోరిక, దానే ఏమంటారు డిజైర్స్, దాని పట్ల మళ్ళీ ఎమోషన్, ఎమోషనల్లీ అటాచ్డ్ అన్నమాట. ఎమోషనల్లీ అటాచ్డ్ అయితే దానివల్ల ఏమొస్తుందంటే దుఃఖం మిగులుతుంది, లక్ష్యం నాశనం అవుతుంది, మనకి శాంతి, మన నుంచి శాంతి దూరం అవుతుంది, దుఃఖం మిగులుతుంది.
దుఃఖం
ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లోనే మనతో పాటే తిరుగుతున్నాయి కొన్ని ప్రాణులు, వాటి పట్ల మనకి అటాచ్మెంట్ లేదు. ఉదాహరణకి మన ఇంట్లోనే గోడ మీద బల్లి, ఆ బల్లి వెడుతూ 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 ఒక పురుగుని తినేసింది, అరే అన్నాం, అయిపోయింది. పెద్ద ఎమోషన్ ఏం లేదు, పెద్ద టెన్షన్ ఏం లేదు. మన ఇంట్లో ఉన్న పురుగుల్ని మన ఇంట్లో ఉన్న బల్లి తినేసింది. అలాంటి బల్లి కొన్ని రోజుల తర్వాత రాలి నేల పడినట్టు కనిపిస్తోంది, దానికి చీమలు పడుతున్నాయి. అరే రే దాన్ని తీసేయండి చీపురుతో అన్నాం. ఏం ఒకరోజు సంతాప సభ ఏం ఏర్పాటు చేయలేం మనం. అదే మన ఇంట్లో మనం పెంచుకున్న పిల్లో, మనం పెంచుకున్న కుక్కో, రాత్రిపూట మళ్ళీ ముక్కుతో మనని ఎగతాళి చేస్తూ మన ఒంటింట్లోనే దూరి మనం వదిలేసిన అన్నము నిదానంగా పైన ప్లేట్ తీసి అది తినేస్తుంటుంది ఇంకొక ప్రాణి. ఏమిటది? ఎలుక. మన ధాన్యం తినేస్తుంటుంది. మనకి ముచ్చటగా అనిపిస్తుంది. మన ఇంట్లోనే ఉండి మన మీదే డిపెండ్ అయ్యి మన అన్నమే తింటుంది. మన ఇంట్లో ఉన్న నలుగురు సభ్యులు అయితే ఇంకా 40 సభ్యులు తింటూనే ఉన్నాయి మన ఫుడ్, అనేక రూపాల్లో అనేక ప్రాణులు. అలాంటి ఎలుక ఇంకొక రోజు పిల్లి దాన్ని పట్టుకుపోతే మనం పెద్ద ఫీల్ అవ్వట్లేదు. అలాంటి పిల్లి మరణిస్తే మనం ఒక రోజు ఫీల్ అయ్యాం. పిల్లితో మన పిల్లి పెంచుకోవడం వల్ల చిన్న అటాచ్మెంట్.
అవును.
అదే మనం ఇంకో కుక్కను కూడా పెంచాం మనం. కుక్కతో ఇంకెక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. ఇంటికి రాగానే మనం బంధువుల్లాగానే మనుషులకు కూడా లేనంత విశ్వాసం, ఇంట్లో వాళ్ళు కూడా అంత పలకరిస్తారా లేదా అన్నట్టుగా మన I miss you అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది అది. పొద్దునెళ్ళో ఇప్పుడు వచ్చావు నేను నీకోసం వెయిటింగ్ అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది అది. కింద పడి రకరకాలుగా ప్రవర్తిస్తుంటుంది, నాలుగు కాళ్ళు పైకి లేపుతుంటుంది, రెండు భుజాల మీద కాళ్ళు పెడుతుంది, కుయ్యి కుయ్యికి ఒక పావుగంట సేపు దాని గొడవ భరించలేం మనం. అంటే ఇదంతా ప్రేమ అనేక రూపాలుగా వ్యక్తం చేస్తుంది.
ఈరోజు Jeevana Geethaలో ఎన్నో విషయాలను తెలుసుకున్నాం. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ.
దూరంగా ఉన్న వస్తువు మీద నీకున్న అభిమానం దగ్గరకు వచ్చిన తర్వాత ఎక్కువ కాలం ఉండదు. ప్రపంచమంతా ఇదే, ఇది సృష్టి, ఇది ధర్మం, ఇది యాటిట్యూడ్.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయు గోవులు. గోపాలనందనుడగు శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువాడు. అర్జునుడు లేగదూడ. మహత్తరమగు గీతామృతము పాలు. సద్బుద్ధి గల జిజ్ఞాసువులే ఆ పాలను త్రాగువారు.
గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందాం, ఇంటింటా గీతాజ్యోతిని వెలిగిద్దాం.
తమసో మా జ్యోతిర్గమయ. శాంతి శాంతి శాంతి.